ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు నెల 9వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ శుద్ధ పౌర్ణమి, స్థిరవాసరే, శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 16 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0076. ఈరోజు కీర్తిశేషులు శ్రీ తిరువాయిపాటి వెంకట కవి గారు వ్రాసిన శ్రీ యాదగిరీంద్ర శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 26వ రోజు 101వ పద్యం నుంచి 104వ పద్యం వరకు 4 పద్యములను పఠనం చేసుకుందాం. ఇప్పుడు 101వ పద్యం ఉత్పలమాల, శ్రీకృష్ణ చరితము, శ్రీ తిరువాయిపాటి వెంకట కవి గారు వ్రాసిన యాదగిరీంద్ర శతక పద్యములు. చిన్నతనంబునన్ మడుగుజేరి భుజంగమ శీర్షపీఠిపై యున్నతమైన నాట్యమును నొప్పుగజేసి మదంబడంచి యాపన్నును జేయగా నతని భార్యలు నిన్నును తించినంతనే పన్నుగ నేలితౌ సుగుణ వైభవ యాదగిరీంద్ర మృక్కెదల్. ఇప్పుడు 102వ పద్యం ఉత్పలమాల. ద్వారక పట్టదేశ ద్వారక పట్టణేశ మదదైత్య వినాశమురారీశ యక్రూర సుపోష సర్వజన గోకుల వంద్య సురేశ సన్నుత సారసపత్రనేత్ర గుణసాగర యాదవ వంశభూషణ ఘోర భవాబ్ధినావ నిను గోరితి యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు 103వ పద్యం చంపకమాల. నరహరి నారసింహ నిను నా మదిలోపల నమ్మియుండి నీ చరణములన్ స్మరించుచును సంతతముత్పల చంపకంబు లేనరుదుగ నేర్చి కూర్చి యొకహారము నీకు నొసంగనుంటి సాదరముగ నేలరావే గుణధామక యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం 104వ పద్యం ఉత్పలమాల. మంగళమాదిదేవ పరమాత్మ దయానిధి సద్గుణాకర మంగళమిందిరారమణ మందరధీర మురారి కేశవ మంగళమాత్మరక్ష మునిమానిత భూనుత వాసవార్చిత మంగళమయ్య ఎల్లప్పుడూ మాధవా యాదగిరీంద్ర మృక్కెదల్. ఆ ఆ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇప్పుడు శ్రీకృష్ణ చరిత్రలోని ముఖ్యమైన ఘట్టాల దృశ్యాలను ఇప్పుడు చూచి ఆనందిద్దాం. ఓం నమో శ్రీ వందే కృష్ణం వందే జగద్గురుం. ధన్యవాదములు. నమస్కారం.